పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైన ప్రవీణ్ కేసులో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు ప్రవీణ్ మరణానికి ముందు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సాంకేతిక ఆధారాలను సేకరించారు సీసీ కెమెరాల ఫుటేజ్ ద్వారా ప్రవీణ్ ప్రతి కదలికను పోలీసులు గుర్తించారు దీని ద్వారా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్లుగా గుర్తించారు ఆ తర్వాత వరుసగా ఏం జరిగిందో పోలీసులు దాదాపు ఒక నిర్ధారణకైతే వచ్చారు దీంతో కీలక ఆధారాలు లభ్యమయ్యాయి పాస్టర్ ప్రగడాల ప్రవీణ్ కేసులో పోలీసులు కీలక ఆధారాలను సేకరించారు పాస్టర్ ప్రవీణ్ ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరారు అదే రోజు మధ్యాహ్నం కోదాడలో ఆరు వందల యాభై రూపాయలతో మద్యం కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా చెల్లించినట్లుగా గుర్తించారు సరిగ్గా కంచికర్ల పరిటాల మధ్య అదుపు తప్పి పడిపోవడంతో బుల్లెట్ హెడ్లైట్ పగిలిపోయింది సేఫ్టీ రాడ్స్ వంగిపోయాయి ప్రవీణ్ చేతులకు గాయాలు అయినట్లుగా తెలుస్తుంది గొల్లపూడి చేరుకున్న తర్వాత బంకు వద్ద పెట్రోల్ పోయించుకున్నారు అయితే అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు బంకులోని ఉద్యోగులు తెలిపారు అయితే బంకుకు రాగానే ఎంత పెట్రోల్ పోయమంటారని సిబ్బంది అడిగితే ప్రవీణ్ ఎనిమిది వేలు చూపించాడు పార్కులో మూడు గంటలు ఏం జరిగింది అక్కడ ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేశారు అప్పటికే ప్రవీణ్ చేతులపై కొట్టుకుపోయినట్లుగా గాయాలు ఉన్నట్లు పెట్రోల్ బంకు నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్న సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించారు తర్వాత ఆయన జాతీయ రహదారిపై మహానాడు జంక్షన్ చేరుకున్నారు ఆ మార్గంలో అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ బుల్లెట్ పై వెళ్తున్న దృశ్యాలు పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది అయితే రామవార్పాడు రింగ్కు పది మీటర్ల దూరంలోనే ఓక్స్ వ్యాగన్ షోరూమ్ కు ఎదురుగా జాతీయ రహదారిపై బుల్లెట్ పై నుంచి ఆయన పడిపోయారు ప్రవీణ్ ను స్థానిక పోలీసులు పైకి లేపి పక్కన ఉన్న రైలింగ్ వద్ద కూర్చోబెట్టారు ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో అక్కడ పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు తర్వాత ఇన్నోటల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ వద్దకు వెళ్ళి టీ ఇప్పించారు అయితే టీ తాగిన తర్వాత ప్రవీణ్ బుల్లెట్పై ఏలూరు వైపు బయలుదేరారు ట్రాఫిక్ ఎస్ఐ వద్దని వారించినా సరే ఆయన ఆగలేదు ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ తిరిగి తాగడానికి వెళ్లడం తిరిగి ట్రాఫిక్ బూత్ వద్దకు వచ్చిన దృశ్యాలు ఎన్నోటెల్ హోటల్ రికార్డ్ అయ్యాయి సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు జల్లెడ పట్టారు విజయవాడలోకి ప్రవేశించే ముందు గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్పై పాక్షికంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు సీసీ కెమెరాల్లో గుర్తించిన ఫుటేజ్ మేరకు నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రవీణ్ గొల్లపూడిలో పెట్రోల్ బంక్కు చేరుకున్నారు ఐదున్నర ప్రాంత ఐదు పావు గంటలకు మహానాడు కోడలి వద్దకు జాతీయ రహదారిపై సీసీసీటీవీ కెమెరాలు ఆయన కనిపించారు అయితే ఐదున్నర గంటలకు పోలీసులు రామవరప్ప రింగ్ వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకు తీసుకొచ్చారు ఐదున్నర నుంచి ఎనిమిది ఇరవై గంటల ప్రాంతం వరకు బూత్ ఎదురుగా గడ్డిలో నిద్రపోయారు రాత్రి ఎనిమిది నలభై ఏడు గంటలకు రామవరప్పటి రింగు నుంచి ఏలూరు వైపు వెళ్లారు దీంతో ఇప్పుడు పోలీసులు ఈ ఫుటేజ్ ఆధారంగా కేసు విచారణ కొనసాగిస్తున్నారు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి